హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Somany Trendz.
అమ్మ నువ్వు Dress అన్న వేసుకోకపోతే నైట్
ఈరోజు మా పాపకి చెవులు కుట్టిస్తున్నాం. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే మా బ్రౌనీ గారిని బెడ్రూమ్లో వేసామన్నమాట.
ఇప్పటికైనా డ్రెస్ అన్న వేసుకోవడం మంచిగా.
ఎందుకంటే చెవులు కుట్టించేటప్పుడు చూస్తే వాడు ఏమన్నా చేస్తాడేమో అని. సో మా మమ్మీ అదే చెప్తుంది రెడీ కాలే అని. మా అక్క వాళ్ళ బాబును కూడా తీసుకొచ్చాం.
చిన్నోడా.
అండ్ పాత పద్ధతిలోనే కుట్టిస్తున్నాం చెవులు. ఇప్పుడు గన్ మోడల్ అవన్నీ వచ్చినాయి కదా, అవేం ప్రిఫర్ చేయలేదు. మా మమ్మీ మా డాడీ ఇట్లనే కుట్టిద్దామన్నారు. సో అందుకనే ఇంక ఇట్లనే ప్రొసీడ్ అయిపోయినాం. పాపం మా పాపకి ఏం తెలియదు కదా, చూస్తుంది మంచిగా.
ఉన్నదా మేడం?
కానీ నాకైతే మస్తు టెన్షన్ అవుతుంది.
మేనమామ కొడుకున్నాడు
అండ్ ఫస్ట్ మేనమామ పెట్టాలంటారు కదా, ఇక్కడ మా అన్నయ్య లేడు.
మేనమామనే.
సో మా బాబాయ్ వాళ్ళ కొడుకు మా తమ్ముడు,
చౌకాడకి ఇట్లా
ఇక వానితో పెట్టిస్తున్నాం.
వీడియోనా?
వీడియో నడుస్తుంది, నడుస్తుందా వీడియో?
కాపక్క కాపక్క, రైట్ సైడ్, రైట్ సైడ్.
చెవులు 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 రామ రామ రామ.
మా డాడీ ఏదన్నా ఇట్లా ఏదో ఒకటి తీస్తాడు, ఏదో ఒక పాటలాగా.
దా ఇట్రా.
పాపం మా బ్రౌన్ గాడు ఫుల్ ఒరుతున్నాడు రూమ్లో, ఏమవుతుందో ఏమో అని.
ఇంకేది మహేంద్ర
మహేంద్ర
వీడియో కొంచెం డిస్టర్బ్ అవుతుంది అటు ఇటు, సారీ.
కొడుకా?
ఇక్కడ మా డాడీ స్వీట్ ఇద్దామని వస్తున్నాడు, తాత తాత అంటుంది. మా పాపకు చిన్నప్పటి నుండే స్వీట్స్ అంటే ఇష్టం. వాళ్ళ పైన పాపం మా చిన్నోడు కూర్చొని చూస్తున్నాడు ఏమవుతుంది ఏంటని.
డింపు డింపు
తలకాయ కదలట్టు.
యాక్చువల్గా అది ఎట్లా కుడతారంటే మనం కమ్మ ఏదైతే చేపిస్తామో దాంతోనే కుచ్చేస్తారనమాట ఇట్లా.
దా తీద్దాం దా వీడియో.
అందులో కొంచెం రాగి కలిస్తే కొంచెం ఇట్లా దిగడానికి ఈజీగా ఉంటుంది అన్నారు. కాకపోతే మేము మొత్తం గోల్డ్తోనే చేయించినాం, అందుకే కొంచెం కష్టం అయిపోయింది.
ఏ బిస్కెట్, అది బిస్కెట్.
ఎంత కోపంగా చూస్తుంది చూడండి అతన్ని, ఫుల్ కోపంగా చూసింది.
బిస్కెట్ కావాలనుకుంటా బిస్కెట్.
అబ్బా స్వీట్ నాన్న, వావ్ అమ్మ
అది
బాగుంది కదా. ఏ బిస్కెట్ ఇంకేంది?
నేను ఇంకేదో తీసుకొచ్చిరేమో అనుకున్నాను.
అన్నా
అంతేనా? చెప్తారు సక్సెస్ఫుల్.
అదే అదే కొంచెం డాడీ చూడు, డాడీ డాడీ.
సరే, నేను ఇక్కడ పోగులు కుడుతున్నా కొద్దిగా ఒక నిమిషం.
బాగా అత్తను మంచిగా పోలైపోతుంది.
నేను రామన్న నెంబర్ నేను చెప్తా పాటు.
అవునే
9
ఏమైందమ్మా?
ఆల్రెడీ ఒక చెవు కుట్టారు కదా, ఇంకో చెవు కోసం కొంచెం గ్యాప్ తీసుకున్నాం అనమాట. పాపం ఒకటేసారి అంటే పాపం పిల్లలు కదా, వాళ్ళకి ఎట్లుంటుంది, కొంచెం అట్లా రిలాక్స్ చేయించి మా డాడీ అంటుండు బ్రేక్ అంటే స్వీట్ బ్రేక్ అంట. నాకైతే ఫుల్ ఇష్టం స్వీట్స్ అసలు.
అమ్మమ్మ అమ్మమ్మ భీముడు పిల్ల అమ్మ.
అమ్మమ్మ
అబ్బు బంగారయ్య బంగారయ్య.
చేతులు చేతులు కట్టుపట్టు చేతులు.
కొంచెం టైట్ అయింది.
నాకు ఎప్పుడు ఈ వీడియోలో చూస్తుంటే బాధ అనిపిస్తుంది పాపం మా పాపని.
అందుకే చొక్కా ఉంటే ఆయన తీయ చొక్కా ఉంటే
కానీ తప్పదు కదా, ప్రతి ఒక్క స్టేజ్ దాటుకుంటూ వెళ్ళాల్సిందే, తప్పదు. మనం కూడా ఆ స్టేజ్ నుండే వచ్చినాం. మన పేరెంట్స్ కూడా ఒకప్పుడు ఇట్లనే మనం ఏడిసి ఇట్లా బాధపడి ఉంటారు. అంటారు కదా, మనం పేరెంట్స్ అయితే మన పేరెంట్స్ వాల్యూ తెలుస్తుందని. అసలు మస్తు బాధ అనిపించింది మా పాపని అట్లా చూస్తుంటే, బట్ తప్పదు కదా. మళ్ళీ ఇంకేంటంటే తను ఓర్చుకుంటుంది, లోపల లోపలనే ఎక్కువ
మంచిది మంచిగా. ఫోన్
ఆమె లోపల లోపలనే ఏడుస్తుంది, బయటకు ఏడదు ఎక్కువ.
ఏడుస్తుంది పాపం. మనం ఎంత పెద్ద అయినా మన పేరెంట్స్కి చిన్న పిల్లలమే.
ఇది ఏమైందంటే
వాళ్ళు మనల్ని ఎప్పుడు చిన్న పిల్లలానే ట్రీట్ చేస్తారు.
ఇక్కడ లాస్ట్ కొంచెం తొట్టు ఉంటుంది.
సో మనం కూడా మన పిల్లల్ని అట్లనే బాగా చూసుకుంటే చాలు, నేను అంతే అనుకుంటా. వాళ్ళు మనకు ఒక సపోర్ట్, వాళ్ళు పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది.
అరే కత్తరిరా.
కట్టడి కట్టడి.
ఆ రింగ్ని డైరెక్ట్ గోల్డ్తో చేయించాడు మా డాడీ, కొంచెం కూడా రాగి కలపలేదన్నమాట.
సూది మాదిరి ఉంటుంది, సూది సూది మాదిరి ఉంటుంది.
సో కొంచెం అది హోల్ పడడానికి టైం పడుతుంది కదా.
ఏ చాకు గాడ ఉన్నది గాడ.
సో ఫస్ట్ అయితే బాగానే అయింది, సెకండ్ దానికి కొంచెం ప్రాబ్లం అయింది, అంటే కొంచెం లేట్గా హోల్ పడింది అనమాట.
అరే ఫస్ట్ మంచిగా ఇదే కొంచెం ఇది అయింది.
అయిపోయింది అయిపోయింది.
పాపం మా చిన్ని తల్లి ఫుల్ ఏడుస్తుంది అసలు, పోదాం వెళ్ళిపోదాం ఇక్కడ నుండి బయటికి వెళ్దామని ఏడుస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తా అంది, కానీ నేను ఇంక ఇవ్వలేదు,
ఆగమ్మ ఆగమ్మ, అయ్యో అది కొట్టించుకోవాలి
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎందుకంటే తొందరగా
కొట్టించుకోవాలి.
పట్టుకో పట్టుకో. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు
కుట్టించేస్తే అయిపోతుంది, లేకపోతే ఆ నొప్పి ఇంక ఎక్కువ అయిపోతుంది అని కుట్టండి అని చెప్పిన.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
గట్టిగా పట్టుకో, తలకాయ గట్టిగా పట్టుకో, పట్టుకో, నువ్వే పట్టుకో.
ఈసారి కరెక్ట్గానే పెట్టేసిండు. కాకపోతే మా పాపనే కొంచెం భయపడి ఎక్కువ ఏడిచింది.
ఎట్లయినా కష్టమే.
ఇంకా నొప్పి కూడా ఉంటుంది కదా,
కొంచెం
కాలు పట్టు, సైలెన్స్, కాలు పట్టు.
మనం గ్యాప్ ఇస్తే వాళ్ళకి ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది. గ్యాప్ లేకుండానే కుట్టేసేయాలి. మనకు కొంచెం బాధ అనిపించినా వాళ్ళకి అది సేఫ్గానే ఉంటుంది. తర్వాత
అయిపోయి అయిపోయింది, చలో చలో.
ఆపుతున్నా
నొప్పి ఏం తెలియదు తర్వాత. ఇంకా లేకపోతే మనం గ్యాప్ ఇస్తే అది ఇంకా నొప్పి పెరుగుతూనే ఉంటుంది, ఇంకా వాళ్ళు కూడా
ఇడక.
పసుపు వస్తా పసుపు.
ఏడుస్తారు, ఇంకా మళ్ళీ ముట్టనివ్వరు ఇంకా చెవుని. ఒకటేసారి అయిపోతే అయిపోతుందని నేను ఇంకా పట్టు పట్టిన అనమాట. అది కొంచెం చెవికి అంటుకున్నట్టు అయింది, అట్లా ఇంకా పెయిన్ వస్తుంది కదా.
ఆహా, దాంతో ఇట్లా అంటారా బయట?
ఇప్పుడు పెయిన్ ఉన్నప్పుడే అది మంచిగా సెట్ చేయండి అని చెప్పిన.
మళ్ళీ బయటికి తీస్తే పెట్టకే బ్లీడింగ్ అవుతుంది.
ఆహా, అట్లా కాదు, అట్లా కాదు, ఇది ఇట్లా దాంతో ఇట్లా రౌండ్ అంటే రాదా అంటున్నా. మళ్ళీ దానికి అతుక్కపోతే నొత్తది.
ఒక్క నిమిషం.
ఇప్పుడే అయిపోతే అయిపోతుంది. అట్లా నా బాధ.
ఇక్కడ వీడియో కొంచెం స్పీడ్గా పెట్టిన, ఎందుకంటే తను ఏడుస్తుంటే నేనే చూడలేకపోయినా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. సో స్పీడ్గా పెట్టేసిన. లెఫ్ట్ సైడ్ కొంచెం చెవికి దగ్గరగా అవ్వడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది, అది సెట్ చేసేసరికి టైం పట్టింది.
తర్వాత పసుపు ఆయిల్ పెట్టారనమాట. అట్లా పెడితే కొంచెం పెయిన్ తగ్గుతుందని. ఫైనల్లీ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది. పాపం చాలా ఏడ్చింది కానీ తొందరగానే కొంచెం సెట్ అయిపోయింది మళ్ళీ. దానికి ఇష్టమని ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చినాం. వాళ్ళ డాడీ తీసుకొచ్చిండు.
బాగుంది కదా?
ఇంకా అందరం కలిసి కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నాం.
చాలా రా చిన్నోడా, చాలా చాలా.
మా బ్రౌనీ గాడు కూడా అరిచిండు కదా ఇప్పటిదాకా, ఇంకొచ్చిండు మాతో కూర్చున్నాడు.
అన్నం తిన్నాకల్లా మళ్ళీ కొంచెం అయినాక ఎందుకు, సరేనా?
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి guys.
ఇప్పుడు అన్నం తినాలా కదరా?
Please subscribe Somany Trendz. Bye bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.